హాయ్ అండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పూజ చేసుకుందామనే టైంకి కస్టమర్స్ అయితే వచ్చిరండి. ఇంకా వచ్చిన కస్టమర్స్ని పొద్దు పొద్దున్నే చీరలు కావాలని ఎవరన్నా వస్తే వాళ్ళని ఇక ఇప్పుడు పని తీరలేదు వెళ్ళండి అని అయితే నేను చెప్పను కదా, నేనే కాదు ఏ వ్యాపారస్తులైనా చెప్పరనమాట. ఓకే అండి, మీరు ఇక్కడ ఉన్న చీరలు చూసుకోండి, నేను పూజ చేసుకుంటా అని చెప్పిన. ఎందుకంటే మనకి పూజ ముఖ్యం అనమాట, పూజ కూడా. ఇంకా వాళ్ళైతే నేను పూజ చేసుకునే లోపు చీరలు చూసుకున్నారు. ఇక అన్నీ చూసుకొని ఇక మొత్తానికైతే ఈ పట్టు చీర సెలెక్షన్ చేసుకున్నారు. కలర్ బాగుందండి ఇది, ఇంకా మనకి వీడియోలో లైట్గా వచ్చింది. ఒకటి డైలీ వేర్ శారీ కూడా తీసుకున్నారు, అది నేను వీడియో తీయడం మర్చిపోయినా. ఇక పదకొండు అయిపోయింది, నేను ఏదన్నా టిఫిన్ చేయాలి కదా. అయితే ఇంట్లో చాలాసార్లు పరోటా చేద్దామని ట్రై చేసిన, కాకపోతే మనకి ఇంత పర్ఫెక్ట్గా పొరలు పొరలుగా అయితే రాలేదనమాట. ఈ బాధ అంతా ఎందుకు, ఈ తతంగం అంతా ఎందుకు, ఒక ఎయిటీ రూపీస్ పెడితే ఎయిట్ పీసెస్ వస్తాయండి మనకి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అయితే ఇంక ఒకటేమో ఆయిల్ వేసి హీట్ చేసిన, ఒకటి ఆయిల్ లేకుండా హీట్ చేసిన. నిజంగా రెండింటికి రెండు కూడా చాలా టేస్ట్గా వచ్చింది. నిజం చెప్పాలంటే ఆయిల్ వేసింది ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువ అనిపించిందిలేండి. ఈజీగా అండి. ఇంకా టేస్ట్ అయితే ఎంత బాగుందో తెలుసా. ఇందులోకి కాంబినేషన్ ఏం చేసిన అనుకున్నారు, మినపప్పు కూర. అసలు ఎంత బాగుంటుందో తెలుసా మినపప్పు కూర. ఇందులో కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం మసాలా ఇట్లా యాడ్ చేసి చేయాలి. ఎంత బాగుంటుందంటే ఎక్సలెంట్గా ఉంటుంది. చపాతీలోకి, పూరీలోకి కూడా బాగుంటుంది, పరోటాలోకి అయితే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ఇక మొత్తానికైతే టేస్ట్ చూస్తున్నా ఎట్లున్నాయి అనేసి, నిజంగా చాలా బాగుంది. మినపప్పు కూర అనేది వారంలో ఒక్కసారైనా ఖచ్చితంగా పెడతా అండి నేను పిల్లలకి. అది చపాతీలోనైనా పెడతా, రైస్లోనైనా పెడతా, హెల్త్కి చాలా మంచిది కాబట్టి. ఇంకా నేను తింటుంటే మా నాని బాబు నాకు పెట్టు మమ్మీ అని లేచిండు. మార్నింగ్ ఫైవ్ థర్టీకే పిల్లలైతే ఇక వాళ్ళకి స్కూల్లో గేమ్స్ ఉన్నాయని వెళ్తున్నారు. ఇక వెళ్ళి వచ్చేసి స్నానం చేసి అట్లే పడుకుండిపోయిండండి, ఎందుకంటే నిద్ర సరిపోలేదు కదా. ఇక పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇట్లా చేసి పెడితే. ఇంకోటి ఏంటంటే ఏంటి, మనకి శ్రమ తక్కువ రుచి ఎక్కువ అని చెప్పొచ్చు అనమాట. ఇక మనకి ఏదైనా ఇప్పుడు ఇక చేసుకుని రిస్క్ లేకుండా ఇట్లా రెడీమేడ్గా కూడా అన్నీ దొరుకుతున్నాయి. ఇది ఒక శ్రమ తగ్గించింది నాకు, ఎందుకంటే నాకు చాలా ఇష్టం పరోటాలు చెయ్యాలంటే చాలా ఇష్టం, కానీ నాకు ఎప్పుడు కూడా కరెక్ట్గా రాలేదనమాట. ఓకే నా ఫ్రెండ్స్, ఇక బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.